Welcome to R S R Farms. ఇది Maddur cattle market. ప్రతి గురువారం ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం మూడు వరకు జరిగే maddur santha Telangana స్టేట్ నారాయణపేట జిల్లా మద్దూరు మండలం ఉంటుంది. ప్రతి వారం ఈ సంత అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. పశువులు అయితే ఈ వారం కొంచెం తక్కువే ఉన్నాయి. పెద్ద మనిషి ఏం ధర? నైంటీ ఫైవ్ థౌజండ్ అంట. బాగా ముదిరెద్దు లేవి కానీ బలంగా ఉన్నాయి రెండు. బ్యాక్ సైడ్ వ్యూ కూడా చూద్దాం. భారీ ఉన్నాయి, బలంగా ఉన్నాయి రెండు. ఏ ఊరు పెద్ద మనిషి? చితల్దండి, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? పని గ్యారెంటీ? ఫోన్ నెంబర్ చెప్పండి మీది. ఫోన్లో ఉందా? రైతు దగ్గర మొబైల్ నెంబర్ లేదు, విలేజ్ అడ్రస్ ఉంది. ఇక్కడ మంచిగా రెండు కోడలు ఉన్నాయి, కలర్ బాగున్నాయి రెండు, సైజు కూడా బాగానే ఉన్నాయి. పెద్ద మనిషి ఏం ధర? లక్ష ముప్పయా? పని గ్యారంటీ? ఒకటి దిక్కు పోతా, రెండు దిక్కులు అవుతాయి? ఎట్లనే ఎట్లే. ఎన్ని నీ పనులు? ఏ ఊరు మీది? దొరేపల్లి, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? రాజుగారు. ఫోన్ నెంబర్ చెప్పండి. Six three zero four seven zero double seven eight two. Last ఏం రేట్ ఇస్తావు పెద్ద మనిషి? One lakh twenty thousand last. దాని ముఖం ఇక్కడ మలుపు
ఇక్కడ తిప్పు.
ఏమనకి ఏమన్నా ఇక్కడ ఇక్కడ జస్ట్ ఇక్కడ అంతే. One lakh twenty thousand. Okay అన్న. అడుగుతా, అడగరా అది కోడలు పడాయంటావా? అన్న కోడలు మీవా? ఏం ధర? ఎనభై రెండు, ఎయిటీ టూ థౌజండ్ అంట. కలర్ బాగానే ఉన్నాయి, సైజ్.
పని గ్యారంటీనా? ఒకటే దిక్కు పోతాయి, రెండు దిక్కులు పోతాయి? ఒకటే దిక్కు. ఏ ఊరు మీది?
Chennapalli Chennapalli
Chennaipalli మండలం. ఓకే, గండీడ్ మండల్, పాలమూరు జిల్లా. రమేష్ గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
nine seven zero nine seven zero one three seven eight two four six
Nine seven nine seven zero one three seven eight two four six. Last ఏం రేట్ ఇస్తావన్నా?
last డెబ్బై ఆరు.
Seventy six thousand last.
मैं बाजार में गया था वहाँ।
పెద్ద మనిషి ఏం ధర? డెబ్బై ఐదు, సెవెంటీ ఫైవ్ థౌజండ్. ఇంకా కాడి కూడా అలవాటు అయినట్టు లేవు. సరే, ఏ ఊరు మీది? దొరేపల్లి, మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా. మీ పేరు? చిన్నప్ప గారి ఫోన్ నెంబర్ చెప్పండి. ఎనిమిది ఒకటి సున్నా ఆరు ఎనిమిది ఎనిమిది నాలుగు నాలుగు ఏడు రెండు. లాస్ట్ ఏం రేట్ ఇస్తావు అన్న? కోడలు ఎవరివి? రెండు నీవేనా? విడి జోడా, ఇవి జోడా? అది అట్లుంది, ఇది ఇట్లుంది,
పడుతున్నాం ఇక కట్టే ఉండే ముద్దు కొట్టే పట్టుకున్నాం కట్టే ఉండే
అదోలాకైంది, ఇదోలాకైందా?
యారే మంచిగా పట్టుకున్నాం.
ఇది బాగుంది దీనికన్నా, సైజ్ బాగుంది, కలర్ బాగుంది.
ఏమన్నా కానీ అడుగుతూ అడుగులు మళ్ళీ
పెద్ద మనిషి ఏం ధర కోడలు?
ఏమయ్యా
ఏం ధర?
ఎనిమిది వేలు చెప్పినాం.
ఎనభైయా? ఇది ఒక్కటి కావాలంటే ఇస్తావా పెద్దది? ఏం ధర ఇది?
ఇది నలభై ఐదు అవుతుంది.
Forty five thousand. Correct అని చెప్పినావు. ఏ ఊరు మీది?
చెన్నారం,
చెన్నారం మండలం, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా.
మధుర మండలం,
మీ పేరు?
బాలకృష్ణప్ప.
బాలకృష్ణప్ప గారు ఫోన్ నెంబర్ చెప్పండి మీది.
నాకు చెప్పనీకి రాదు కదయ్యా,
ఏడు.
చూపి నేను రాసుకో. Nine one double three two nine five nine zero seven. Okay,
రెండు పనులు
రెండు రెండు పనులైనా? ఇది దాపలు అవుతుందా?
రెండు వందలు కూడా తగ్గ తగ్గ
రెండు అంకాలు కూడా పోతుంది కడితే.
పెద్ద మనిషి ఎంత కోడెలు? లక్ష రూపాయల. ఎన్నెన్ని పనులు ఉన్నాయి? నాలుగు రెండు. పెద్ద మనిషి పని గ్యారంటీ? ఒకటే దిక్కు పోతాయా, రెండు దిక్కులు పోతాయా? దగ్గరికి రా నువ్వు, అట్లా అక్కడ అక్కడ అట్లనే అట్లా నిలబడు. ఏ ఊరు మీది? పేరపల్ల మండలం, నారాయణపేట మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? వీరప్ప గారు. ఫోన్ నంబర్ చెప్పండి. జమ్ముదలు నిలబడను. ఆయన పెద్ద మనిషి ఏం ధర? తొంభై. ఎన్నెన్ని పనులు అవి? పని గ్యారంటీ? ఒకటే వైపు పోతాయా, రెండు వైపులు అవుతాయి? ఏ ఊరు మీది? మోనపురం, మద్దూరు మండలే కదా? మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? అర్జునప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి మీది.
ఈ నెంబర్ కోసం.
ఇదేనా? Eight one zero six three three five double two three. ఇక్కడ రెండు తెల్ల తూర్పు ఎద్దులు ఉన్నాయి, అడుగుదాం. అన్నా కొంచెం ముందరికి రావు. ఏం ధర?
తొంభై ఐదు
తొంభై ఐదు. అన్ని పనులు అయిపోయినాయి.
ఆరు పనులు
ఆహా, పని గ్యారంటీ? ఒకటే వైపా రెండు వైపులా?
ఒకటే వైపు ఇన్వర్ట్ల
ఏ ఊరు మీది? రెండు మెట్ల, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? కనకాద్రి గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
seven five six nine one two zero seven five two.
Seven five six nine one two zero seven five two. Last ఏం రేట్ ఇస్తావు?
వస్తే మాట్లాడు తక్కువ తొంభై వరకు.
ఇక్కడ వ్యాపారం నడుస్తున్నట్టుంది, చూద్దాం.
నీవేనా పెద్ద మనిషి? ఏం ధర చెప్తున్నావు?
ఎనభై చెప్పినాయా?
ఎనభైయా? ఎన్నెన్ని పండ్లు అవి ఇవి? అది
రెండు.
నాలుగు వేసింది. పని గ్యారంటీ? ఒకటి దిక్కు పోతాయి, రెండు దిక్కులు పోతాయి. ఏ ఊరు మీది? పల్లెర్ల, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? భీమప్ప గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
Seven double six one zero six zero nine zero two.
Seven double six one zero six zero nine zero two. Last ఏం రేట్ వస్తాయన్న?
ఇచ్చారట అదే ఇచ్చారటే ఆడికి చెప్పినాం మేము ఎనభై
సరే సరే, ఎయిటీ థౌజండ్ అంట, బాగానే ఉంది రేటు.
లక్ష చెప్పింటాం కానీ ఆడికి ఆడికి చెప్పినాం అన్నట్లు ఇచ్చేకాడికి లాస్ట్.
అదే ఇది కూడా బాగుంది, యాక్టివ్గా ఎత్తు కోడే. తిరుమలన్న ఏం ధర? అరవై ఎనిమిది. పాలపల్ల రెండు. ఇంకా ఏం కాడి కూడా అలవాటు అయినట్టు లేవు. అలవాటైనా? ఆహా. కొత్తపల్లి విలేజ్, కొత్తపల్లి మండలం, నారాయణపేట జిల్లా. అన్న ఫోన్ నెంబర్ చెప్పండి మీది. Eight one seven double nine six double five seven zero. Back side view కూడా చూద్దాం. Sixty eight thousand. అన్న నీవేనా తూర్పు? నీవేనా? భారీ ఎద్దులు ఇవి. అన్ని పనులు అయిపోయి ఉంటాయి కానీ బలంగా ఉన్నాయి, భారీగా ఉన్నాయి. అన్న అట్లా నిలబడవా? ఏం ధర? ఎనభై వేలు అన్న. రీజనబుల్గానే ఉంది రేటు. అన్ని పనులు అయిపోయినాయి కదా పనులు. అక్కడ నిలబడు, ఎక్కడ పోతావు? పని గ్యారంటీ? ఒకటి దిక్కా రెండు దిక్కులా? ఏ ఊరు మీది?
మొగల్ మడక
మొగల్మడక మండలం, దామరగిద్దనా? మీ పేరు? రా రాహుల్. ఫోన్ నెంబర్ చెప్పండి మీది. Nine three eight one seven four eight four five seven. Last ఏం రేట్ ఇస్తాం?
లాస్ట్ డెబ్బై ఎనిమిది.
Seventy eight thousand last.
అన్నా నీదేనా కోడే?
అవునా, యాభై చెప్పినా.
ఏం రేటు? ఏ పక్క పోతుంది గడం? కుడి చేయి రైట్ ఒల్పల్నా? రైట్ సైడ్ ఒల్పల పోతుంది. పని గ్యారంటీ? ఏ ఊరు మీది? సుద్దా
మడక మొగల్ మడక.
మొగులు మడక మండలం దామరగిద్దనా? మీ పేరు?
Venkatesh.
Venkatesh గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
Three zero two one eight two six zero
Six three zero two one eight two six zero six. Last ఏం రేట్ ఇస్తావు?
యాభై చెప్పినా.
ఏం రేట్ అన్న కోడలు? Seventy thousand. ఎన్ని పనులు అవి ఇవి? రెండు రెండు పనులే. పని గ్యారంటీ? ఒకటే దిక్కా రెండు దిక్కులా? ఏ ఊరు మీది? కాజీపూర్, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? కైల్ గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine three nine one seven one double seven one double eight
Nine three nine one seven one double eight double one. Last ఏం రేట్ ఇస్తావు?
last అరవై.
Sixty eight thousand last.